Hi friends, doctor horticulture YouTube channel స్వాగతం. నా పేరు డాక్టర్ డి తిరుపాల్, ఉద్యాన శాస్త్రవేత్త. మామిడిలో పూత రావడానికి ముందు కొన్ని జాగ్రత్తల గురించి మనం ఒక వీడియోలో చెప్పడం జరిగింది. అది ఎవరైనా చూడనట్లయితే ఆ లింకు నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, దాన్ని చూడండి. అలాగే పూత రావటానికి ఏం జాగ్రత్తలు తీసుకోవాలి అనే దాన్ని ఒకసారి గమనించినట్లయితే, మనం అక్టోబర్ నుంచి డిసెంబర్ నెలలో ఎలాంటి నీళ్ళు అనేది పెట్టకుండా చెట్లని వాడి గురి చేయడం జరుగుతూ ఉంటుంది. ఆ డిసెంబర్ నెలలో చెట్లకి పూత రావడానికి ప్రేరేపించడానికి గాను 13-0-45, దీన్నే మల్టీకే అని, పొటాషియం నైట్రేట్ అనే మార్కెట్లో అంటూ ఉంటారు. దీన్ని 200 లీటర్ల డ్రమ్ముకి 2 కిలోల చొప్పున కలుపుకొని, దానితో పాటు ఆర్కా మ్యాంగో స్పెషల్, IIHR Bengaluru వారు తయారు చేసినటువంటి ఆర్కా మ్యాంగో స్పెషల్ 1 కిలో చొప్పున, ఒకవేళ అది దొరకని పక్షంలో ఫార్ములా 4 1 కేజీ చొప్పున కలుపుకొని, దాంతోపాటు 2 కిలోల యూరియాని కూడా అందులో కలుపుకొని, దానికి 200 లీటర్ డ్రమ్ముకి 100 ml జిగురు మందు కూడా కలుపుకొని చెట్లపైన పిచికారీ చేసుకొని, తర్వాత నీటి తడులు తేలికపాటి తడులు ఇవ్వటం వల్ల వాటిలో చెట్ల లోపల స్ట్రెస్ అనేది ఉత్పత్తి అవుతుంది. ఒత్తిడి గురవటం వల్ల ఈ పూత రావడానికి లేదా పూత రావడం మొదలవడానికి ప్రేరేపించబడుతుంది. మామిడిలో పూత సమయంలో వివిధ రకాల పురుగులు, తెగుళ్ళు నష్టపరుస్తూ ఉంటాయి. అందులో ప్రధానంగా తేనె మంచు పురుగు లేదా కొన్ని రకాల రసం పీల్చే పురుగులు చాలా రకాలు వస్తూ ఉంటాయి. అందులో ముఖ్యంగా తామర పురుగులు కూడా చెప్పవచ్చు, తేనె మంచు పురుగు ఒకటి. అలాగే కొన్ని రకాల తెగుళ్ళలో ముఖ్యమైన తెగులు వచ్చేసి మసి తెగులు. ఈ మసి తెగులు అలాగే తేనె మంచు పురుగు అనేది ఒకదాని తర్వాత ఒకటి వస్తుంటే, తేనె మంచు పురుగు అనేది ఏం చేస్తుందంటే పూతపైన వాలి వాటిని నష్టపరుస్తూ ఉంటుంది. అవి కొన్ని రకాల తీయటి జిగురు పదార్థాన్ని స్రవించటం వల్ల వాటిపైన చీమలు చేరడం వల్ల ఈ ఫంగల్ ఇన్ఫెక్షన్ అయినటువంటి మసి తెగులు రావడానికి అవకాశం ఉంటుంది. దాని ద్వారా మనం అలాగే వదిలేసామంటే దిగుబడి మీద చాలా ప్రభావం పడుతుంది. ఈ తేనె మంచు పురుగు లేదా రసం పీల్చే జాతి పురుగులకి అలాగే మసి తెగుల్ని నివారించడానికి గాను ఇమిడాక్లోప్రిడ్ అనేటువంటి పురుగు మందు లీటర్కి 0.5 ml చొప్పున కలుపుకొని, దాంతోపాటు మ్యాన్కోజెబ్ లేదా కార్బెండిజం ప్లస్ మ్యాన్కోజెబ్ కాంబినేషన్లో ఉన్నటువంటి మందు లీటర్కి 2 గ్రాముల చొప్పున కలుపుకొని చెట్లపైన పిచికారి చేసుకున్నట్లయితే దీన్ని సమర్థవంతంగా నివారించుకోవచ్చు. అలాగే కొన్నిసార్లు తామర పురుగుల ఉధృతి కూడా ఎక్కువగా కనపడుతుంది ఈ మధ్యకాలంలో. దీని కొరకు రైతులు తామర పురుగుల యొక్క ఉధృతి అనేది ఎక్కువగా చూసుకున్నట్లయితే వెంటనే వాటి యొక్క నివారణకు గాను తొలి దశల్లోనే వేప నూనె 10,000 ppm దొరికినట్లయితే లీటర్కి 2 ml చొప్పున కలుపుకోండి. 1500 ppm వేప నూనె దొరికినట్లయితే లీటర్కి 5 ml చొప్పున కలుపుకొని, దానితో పాటు థయోమిథాగ్జామ్ అనే మందు లీటర్ నీటికి 0.4 గ్రాముల చొప్పున కలుపుకొని, దానితో పాటు ఫిప్రోనిల్ అనే మందు లీటర్కి 2 ml చొప్పున కలుపుకొని చెట్లపైన పిచికారీ చేసుకున్నట్లయితే ఈ తామర పురుగులను సమర్థవంతంగా నివారించుకోవడానికి వీలవుతుంది. ఈ బయో మందులు వాడటము, అలాగే సంబంధం లేని మందుల్ని 3 నుంచి 4 రకాల మందులు కలిపి కొట్టడము వాడటం వల్ల రైతు సోదరులు ఎక్కువగా ఈ తేనె మంచు పురుగు కానీ లేదా రసం పీల్చే పురుగుల యొక్క ఉద్ధతిని తట్టుకోలేకపోతున్నారు. ఖర్చు అనేది బాగా పెరిగిపోతుంది. కాబట్టి చెప్పినటువంటి సలహాల మేరకు మాత్రమే తగిన మందులు తగిన మోతాదులో మాత్రమే కొడితే మంచి ఫలితాలు రాబట్టడానికి వీలుంటుంది. అలాగే Dr. Horticulture YouTube channel మీరు చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేసినట్లయితే నాకు మరింత సపోర్ట్ దొరుకుతుంది ఇంకా వీడియోలు చేయడానికి. రైతులకు వివిధ రకాల పంటల్లో శాస్త్రీయ సలహాలు అందించడానికి గాను మన యూట్యూబ్ ఛానల్లో పెట్టడం జరిగింది. ఈ ఛానల్ని మీరు ఉపయోగపడుతుందనుకుంటే ఇతరులకు షేర్ చేయండి. Thank you.